ఓం అస్మద్గురుభ్యో నమః. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కాన్నోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాసంగస్తనగిరితటే సుప్తముద్భోజ్య కృష్ణం పారాజ్యం సంశ్రుతిశతసరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిస్తాయాం సృజనిగలితం యా బలాత్కుంచ భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం పదవ పాసురం అనుసంధానం చేసుకుందాం. తిరుప్పావైలోని నోతుస్సు వర్కం పుగుగిన్రు అమ్మనాయ్ మాతముం తారారో వాసు తిరువాధార్ நாத்துத்துழாய் முடி நாராயணன் நம்மாள் போத்துப்பறை தரும் புண்ணியனால் பண்ணோருநாள் கூத்தத்தின் வாயுவிழுந்து கும்பகர்ணம் தோத்த மனக்கே பேருந்தையில் தான் தந்தானோ ஆத்து ஆனந்தலுடையாய் அருங்குலமே తేత్తమాయ్ వన్ తిరు ఏలోరంభావాయ్. నీ భావం భృత్యస్య భృత్యస్య పరచారక భృత్యస్య. ఈనాడు నిద్రలేపబడుతున్న గోపిక శ్రీకృష్ణునికి అత్యంత ఇష్టమైనది. ఆమెని పొందాలని శ్రీకృష్ణుడు వ్రతం చేస్తుంటాడు. ఆమె అతని వస్తాడులే అని ధైర్యంగా పడుకుంది. ఆమె నిద్రను చూసి గోపికలు నవ్వుకుంటున్నారు. నువ్వు మాతో మాట్లాడకపోతే పోనీలే, తలుపులు తీయవమ్మా, పరమాత్మ నీతోనే ఉన్నాడని మాకు తెలుసు లే. ఎలా అంటావా? నారాయణ అంటేనే అంతా ఉండేవాడని కదా, మరి నీ మందిరంలో నీతోనే ఉంటాడు. స్వామి ధరించిన తులసిమాల పరిమళాలు నీ భవనం నుండి బయటికి వస్తున్నాయిగా, ఆ స్వామి నీలో ఉన్నాడుగా. ఎంత సులభమ్మా అతడు. స్వామి ఏ కోరిక లేకుండా నమస్కరిస్తే చాలు, మనకు కావాల్సింది ఏదో చూసి తెలుసుకుని తనంతకు తానే మాకు ఇస్తాడు కదమ్మా. ఎంత లేపినా లేవటం లేదు. కుంభకర్ణుడు మరణిస్తూ అతను నిద్ర నీకు అప్పగించాడా? అంత నిద్ర పనికిరాదమ్మా. నువ్వు మహిళా జాతికి అలంకారం వంటిదాని, మమ్మల్ని నడిపించాల్సిన నువ్వు ఇట్లా నిద్రపోతే ఎలా? తెలివి పుచ్చుకుని తెలివి తెచ్చుకుని నిద్రలేపి తలుపు తీయము. నిన్ను చూడటమే మాకు ఫలం, నీ మాటలే మాకు ఫలం. భగవంతుని యొక్క అనుభవాన్ని పొందిన వారిని చూడనక్కర్లేదు, కేవలం వాళ్ళ మాట విన్నా చాలు. ఆ మాట మనిషి మనల్ని రక్షిస్తుందంటూ గోదా గొప్ప హోదా జ్ఞానం కలిగిన గోపికలు నిద్రలేపుతున్నారు గోదాదేవి మొదలైన గోపికలు. శ్రీకృష్ణ స్వామి ఇంటి పొరుగుండును నోచి పుట్టిన దాన స్వర్గసుఖానుభవం పొందిన పొంద నోచిన దాన అదృష్టవంతురాలా, మా పిలుపునకు బదులే చెప్పరాదా? తలుపుమైన తెరవరాదా? పరిమళించు తులసి శిరస్సును ధరించిన శ్రీమన్నారాయణుడు మన అందరి స్తోత్రమును పరవశించి పరాని వాద్యమునివ్వగలడు. పుణ్యముల పంటకు అతని చేత ఒకానొకడు మృత్యువు నోటపడిన కుంభకర్ణ నిద్ర ఎందు పోటీ ఎందు పోటీపడి నీ వల్ల పరాజయం పొంది తనకు తానే నీ ముద్దు నిద్ర స్వయంగా ధారపోస్తున్నా ఏమి ఇంతటి సోమరితనమా? మా అందరికి ఆభరణం వంటి దానా, నువ్వు మేల్కొని సావధానంగా లేచి రమ్ము, తలుపు తెరుము. ఇది మా అద్వితీయ వ్రతం ఒత్తిరుగు. కర్కటే పూర్వఫాల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. స్వస్తి. జయ శ్రీ.